సిలువ ప్రేమ శక్తి సహవాసకులు ఫాస్టర్ గాబ్రీయేల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ ఆరాధన, సెమీ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం జెడ్పీ కూడలి సమీపంలోని సిలువ ప్రేమ శక్తి సహవాసకులు ఫాస్టర్ గాబ్రీయేల్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో అతిథుల సందేశాలు, ఆలపించిన క్రిస్మస్ భక్తి గీతాలు రంజింపచేశాయి. వేడుకకు అతిథులుగా బిషప్ సింగం విల్సన్, అఖిల భారత క్రైస్తవ కౌన్సిల్ సభ్యులు మల్లు శివరాం, దైవ ప్రసంగికులు కిరణ్ కుమార్ నెసే, మహిళా కమిటీ అధ్యక్షురాలు బెల్లం మాధవి, సేవకులు పద్మ, పరిమళ, జాన్సన్, బుజ్జమ్మ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేకును కత్తిరించారు. ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు సందేశాన్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలో పేదలకు దుస్తులు, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం కేకులు, మిఠాయిలు, ప్రేమ విందును అరగించారు.
నీవు ఆజ్ఞాపిస్తే చీకటి నన్నంటదు, నీవే ఆజ్ఞాపిస్తే చీకటి నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా నీ ప్రసన్నతో నింపి ఈ కార్యం ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోండి. మాకు కాదు యెహోవా, నీ నామానికి మహిమ కలగాల ప్రభు. మేము తగ్గించబడాలా, మీరు హెచ్చింపబడాలి ప్రభు. నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చేసుకోండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామి తంబుర సితారనాదముతో ఓ పాపులకై దిగి వచ్చెనట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిలో కూర్చొని విందులు చేసిన యేసునికే, పేదల పాలిట పెన్నిధికే, తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామి, తంబుర సితారనాదముతో ఓ వారున్నారు. సిస్టర్ గారు, సహోదరి బెల్లం మాధవి గారు, చైర్మన్ ఆఫ్ కామర్స్ ముఖ్య అతిథిగా మన మధ్యలోకి వచ్చారు. ఇంకా సేవకులు మరి మినిస్టర్ గారు కూడా వస్తానన్నారు. మరి వస్తే ఇంకా మంచిదే. దేవునికి స్తోత్రం. పిలుద్దాం. తర్వాత సిస్టర్ గారు మరి బుజ్జమ్మ గారు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. యేసు నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా అని పాట పాడదాం. కావాలయ్యా నాతో కూడా రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి, గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, యేసుని.
నీ మాటకు బలమున్నది యేసయ్యా, యేసయ్యా బలమున్నది యేసయ్యా, యేసయ్యా బలమున్నది. హల్లెలూయా. సముద్ర పయనంబున ఒకనాడు తుఫాను చెలరేగెనే. హల్లెలూయా. సముద్ర పయనంబున ఒకనాడు తుఫాను చెలరేగెనే.
ఒకే మాటతో గర్దించగా, ఒకే మాటతో గర్దించగా.
మహారాజు పుట్టాడని ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, నూతన పాటలో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, దావీదు పురములో సందడి.
రండి రండి, దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రండి.
ఓ నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా, అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము.
ఘనమైన నామములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క క్రిస్మస్ కాలంలో మేమందరము కలిసి సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని నీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా ఈ రీతిగా నీ యొక్క జన్మదిన సందర్భంగా ఖమ్మంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజము, క్రైస్తవేతరులు నీ మహిమను తెలుసుకొనుటకు ఏర్పాటు చేసినటువంటి ఈ ఐక్య క్రిస్మస్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇప్పటి వరకు ఈ కార్యమును కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రియ మీ ప్రతి అవసరత తీరుస్తానని వాగ్దానం చేసి ఈ యొక్క
క్రిస్మస్ వేడుకలు ఇంత ఘనంగా జరపడానికి, అలాగే గెస్ట్గా నన్ను ఇన్వైట్ చేసిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అండ్ వేదికలు అందించిన పెద్దలు మల్లు శివరాం అన్నయ్య గారికి, అలాగే కిరణ్ కుమార్ సార్ గారికి, అలాగే పద్మావతి మేడం గారికి, అలాగే పెద్దలు గాబ్రియల్ గారికి, అలాగే జాన్సన్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలా- అలాగే ఇక్కడ విచ్చేసిన నా సోదరి సోదరిమణులకు, అలాగే పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, న్యూ ఇయర్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఒక ప్రభువు చెప్పిన వాక్యాలు ఇప్పటి వరకు అమలులోకి తీసుకొస్తూ వాడవాడున్న ప్రచారంలో, ప్రేయర్లు, పెద్దలు చిన్నలు అందరూ పార్టిసిపేషన్ చేస్తూ, అంటే ఒకరితో సాధ్యం కాదు, ఒకరుగా పదులుగా, వందలుగా, వేలుగా సమాజంలో ఒక అన్యోన్య భావతతో ముందు. అలాగే మా వంతు సహకారం మేము ఒక ఎన్జిఓస్ రన్ చేస్తూ, తెలంగాణ ఛాంబర్ని రన్ చేస్తూ, వేలాది మంది కంపెనీస్తో మేము ఆ, అమేకమై వర్క్ చేస్తూ ఉంటాం బిజీ షెడ్యూల్లో. బట్ ఏంటంటే ఉన్నత భావాలతో సమాజ మార్పు ఒక ఫైనాన్షియల్ థాట్ ఒకటే కాదు, సమాజ మార్పు పిల్లల్లో చేంజెస్ రావాలి. పెద్ద.